Telangana రైతులందరికీ నమస్కారములు. మనకు rythu bharosa పథకం ఏదైతే ఉందో చాలా ఆలస్యం అయితే కావడం జరిగింది. కానీ చాలామంది రైతులకు rythu bharosa పథకం ఏదైతే ఉందో అందడం లేదన్నమాట. మనకు తేదీ చూసుకోవచ్చు, 16వ తారీఖు 9వ నెల 2024న వచ్చేసి ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే మనకు రేపటి నుంచి అయితే rythu bharosa ఏదైతే ఉందో 16వ తేదీన rythu bharosa పథకం ఏదైతే ఉందో రైతుల ఖాతాలను అయితే ప్రభుత్వం అయితే నిధులు అయితే విడుదల చేయనుంది. కొన్ని జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఆల్రెడీ కూడా కొన్ని ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే పడడం జరిగింది. ఇక్కడ స్కీమ్ మీద చూసుకోవచ్చు, మంత్రి తుమ్మల వచ్చేసి అయితే ఈసారి పంట వేసిన రైతులకైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమంటున్నారంటే rythu bharosa అందిస్తామని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అలాగే పంట బీమా ఏదైతే ఉందో దానిపై కూడా ప్రక్రియ ఏదైతే ఉందో ప్రారంభమైతే కావడం జరుగుతుంది. ఏదైతే ఎకరాకు మనకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఏదైతే ఉందో యాసంగి అలాగే వచ్చేసి మనకు వానాకాలం సీజన్ రెండో సీజన్లు కలిపి 7,500 రూపాయలు అంటే ఏదైతే ఉందో వానాకాలం సీజన్ అయితే ఆల్రెడీ కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. కానీ ఇంకా ప్రభుత్వం ఏదైతే ఉందో ఫండ్స్ అయితే రిలీజ్ చేయలేదన్నమాట. రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు, rythu bharosa ఎప్పుడు పడుతున్నాయి ఖాతాలో వచ్చేసి చాలా ఎంత ఆశగా అంటే రైతన్నలకు పంట ఏదైతే ఉందో నష్టపరిహారం కింద ఏదైతే పెట్టుబడి సాయం కూడా ప్రభుత్వం ఏదైతే ఉందో కానీ ఇంకా ఆలస్యం అయితే కావడం జరుగుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, ఈసారి 5 ఎకరాలు లేక 10 ఎకరాల వరకు అయితే ఇవ్వాలనే దానిపై అయితే ప్రభుత్వం అయితే ఎటు తేల్చుకోపోవడంతో సమాచారం చాలా పథకాలకు మనీ కావాలి కాబట్టి 5 ఎకరాల వరకు ఇస్తే సరిపోతుంది అంటే అధికారులతో చర్చించి మనకు ఫస్ట్ వచ్చేసి అయితే 10 ఎకరాలు అన్నారు. కానీ మనకు గుడ్ న్యూస్ అనేది ఏదైతే ఉందో బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే 5 ఎకరాల వారికే rythu bharosa అందిస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి ఇది సంగతి. రైతు భరోసాపై అయితే సమీక్షను అయితే పెట్టడం జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చేసి. ఇక మనకు 2-3 రోజులలో వచ్చేసి మీ అందరి ఖాతాలో డబ్బులు అయితే పడడం జరుగుతుంది. రైతు భరోసాపై అయితే మరి ఇది సంగతి. మరి మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, అలాగే వచ్చేసి మీరు ఏం సాగు చేస్తున్నారు, ప్రతి ఒక్క రైతు ఎవరైతే పొలం సాగు చేస్తున్నారో అందరికీ rythu bharosa పథకం అయితే అందజేయాలని అయితే రేవంత్ రెడ్డి గారి లక్ష్యం అయితే చెప్పడం జరిగింది. సెప్టెంబర్ 26 5వ తేదీన వచ్చేసి rythu bharosa పథకం అయితే ప్రారంభమైతే కావడం జరుగుతుంది. రైతుల ఖాతాలో నిధులైతే అప్పుడే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. కొంతమందికి అయితే పడడం జరిగింది. ఆ కొంతమంది ఎవరైనా చూసుకున్నట్టయితే ఎవరైతే 10 గుంటలు, 25 గుంటలు, 35 గుంటలు ఉన్నారో వీరికైతే డబ్బులు అయితే పడడం జరిగింది. అలాగే ఎకరం లోపు కూడా ఉన్న వారికైతే పడడం జరిగింది. మరి మీకు పడ్డాయా లేదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you guys.